అభయాంజనేయ స్వామి ఆలయాన్ని పునర్నిర్మాణంలో ఆంజనేయ స్వామి, గణపతి, శివలింగం,నవగ్రహాలు, నాగదేవత విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం గ్రామస్తులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించామని కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం Rajakkapet గ్రామంలో గత వందల సంవత్సరాల క్రితం గ్రామంలో వెలిసిన అభయాంజనేయ స్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి నూతన శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో నవగ్రహ దేవతా సహిత పంచయతన నాగదేవత ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం గ్రామస్తుల ఆధ్వర్యంలో కన్నుల పండుగగా కార్యక్రమం నిర్వహించామని అన్నారు. గణపతి పూజ అఖండ ప్రార్థిస్తూ ప్రారంభమై ఉదయం సుప్రభాత పూజలు, అభిషేకం, యజ్ఞ హోమములు, అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు Rajakkapet నడిబొడ్డున ఉన్నటువంటి హనుమాన్ దేవాలయంలో పురాతన కాలం నాటిది హనుమాన్ దేవాలయం శిథిలావస్థకు చేరినందున గ్రామంలో ఉన్న ప్రజలందరూ, గ్రామ పెద్దలందరూ అందరూ కలిసి ఈ దేవాలయంలో అభయాంజనేయ స్వామిని పునఃప్రతిష్ఠించుకోవాలని అందరూ కలిసి నిశ్చయించుకొని అందరు గ్రామ పెద్దలందరూ అందరి సహకారంతో ఈరోజు అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని పండితుల చేత, పూజారుల చేత హోమము అని 3 రోజుల కార్యక్రమాలు నిర్వహించి విగ్రహ ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామంలో ప్రతి ఇంటి నుంచి మహిళలు, చిన్నారులు, పెద్దలు అందరూ కలిసి పెద్ద ఎత్తున పాల్గొని గ్రామ సంరక్షణార్థం, గ్రామ రక్షణ కోసం పూజలు చేయడం జరిగింది. గ్రామంలో ఉన్న ప్రజలందరూ లోక కళ్యాణార్థము మా గ్రామంలో అభయాంజనేయ స్వామిని నేటి నుంచి ప్రతిష్ఠించుకొని పూజలు చేస్తామని అందరూ పెద్ద ఎత్తున తరలిరావడం శుభ సంతోషకం. జై హనుమాన్, జై శ్రీరామ్.
Rajakkapet గ్రామంలో అభయాంజనేయ స్వామి శివ పంచాయతన నవగ్రహాలు ఈ యొక్క దేవతలను ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. దేవుళ్ళను స్థాపించుకోవడం జరిగింది. మరి అనాదిగా ఎందరెందరి చేత పూజింపబడుతూ వరాలను పొందినటువంటి భక్తులు ఈ యొక్క ఆలయం శిథిలావస్థలో ఉండడం చూసి.